B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అంగన్వాడీ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షల రూపాయలు హెల్పర్లకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వేతనంలో సగం పెన్షన్ అందించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
వేతనంలో సగం పెన్షన్ అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పోరాడదాం.
ఇవ్వాలి, ఇవ్వాలి. నశించాలి, నశించాలి.
అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేంత వరకు అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి.
టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ వేతనంలో సగం పెన్షన్ వేతనంలో సగం పెన్షన్ అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత పరిష్కరించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. వర్ధిల్లాలి.
అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, హెల్పర్లకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ వేతనంలో సగం పెన్షన్ పరిష్కరించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను పోరాడదాం.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
టీచర్లకు రెండు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చేంత వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
హెల్పర్లకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చేంత వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
వేతనంలో సగం పెన్షన్ ఇచ్చేంత వరకు జిందాబాద్ సిఐటియు,
పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు, అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
జిందాబాద్, జిందాబాద్. నశించాలి, నశించాలి.
పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్లను, ఆయాలను ఏ ప్రభుత్వమైనా వెట్టి చాకిరీ చేయించుకోవడమే తప్ప ఏ ప్రభుత్వం కూడా మారని పరిస్థితి ఉంది. ఇంతకుముందు పదేండ్లు టీఆర్ఎస్ పార్టీ పాలన చేసినప్పుడు ఎన్నో ధర్నాలు, ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు, వినతి పత్రాలు ఇచ్చినప్పుడు మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పడము తప్ప పద్దెనిమిది వేత పద్దెనిమిది వేల వేతనం ఇస్తాము, వీళ్ళకు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం తప్ప ఆ ప్రభుత్వము అదే విధంగా అనుసరించింది. అప్పుడు సమ్మె చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ టెంట్ల కాడికి వచ్చి ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు గాని, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు గాని టెంట్ల కాడికి వచ్చి మేము వస్తే అంగన్వాడీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, తప్పకుండా పరిష్కరిస్తాము, మమ్మల్ని ఓట్లేసి గెలిపియండి అని చెప్పడం జరిగింది. అందుకే మార్పు కొరకు ఉన్న అంగన్వాడీలంతా కష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. గెలిపించిన గెలిపించి కూడా ఇప్పుడు ఎనిమిది నెలలు అయినా ఎనిమిది నెలల నుంచి అంగన్వాడీ ఆయాలను గాని టీచర్లను కానీ ఏ మాత్రం పట్టించుకున్న పోపాన లేదు. ఎనిమిది నెలల నుంచి కూడా ధర్నాలు చేయడము, వినతి పత్రాలు ఇవ్వడము, చలో హైదరాబాద్ కార్యక్రమం పెడితే కూడా అక్కడ ఉన్నటువంటి సీతక్క గారు, దీనికి సంబంధించిన మంత్రి గారు మాట్లాడి వీళ్లకు రెండు లక్షల ఆయా అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. టోటల్ ఉన్న అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం ఇస్తా నా తోటి ఆడబిడ్డలని చెప్పి గర్వంగా చెప్పింది. అయినా ఎనిమిది నెలలైనా ఇప్పటి వరకు వీళ్ళ సమస్య గురించి మళ్లీ ఆ సీతక్క గారు ఆడబిడ్డల సమస్యలు పరిష్కరించకుండా నీ తోటి ఆడబిడ్డలు అన్నావు, సమస్యలు పరిష్కరిస్తాన్నావు, ఇంతవరకు పరిష్కరించకపోవడం అనేది మంచి పద్ధతి కాదు. సీతక్క గారు నువ్వు చొరవ తీసుకొని వీళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలి, లక్ష రూపాయలు ఇవ్వాలి టీచర్లకు, అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు లక్ష రూపాయలు ఇవ్వాలి, టీచర్లకు రెండు లక్షలు ఇవ్వాలి. వీళ్ళ జీతంలో సగం పెన్షన్, జీతంలో సగం పెన్షన్ నెల నెల పెన్షన్ సౌకర్యం కల్పించాలి. లక్షలకు లక్షలు జీతాలు చేసేటోళ్లకు వాళ్ళకి పెన్షన్ ఉంటది. వీళ్ళు గ్రామంలో మొత్తం వ్యవస్థ అంతా వీళ్ళదే, ఏ ఆఫీసర్ది కాదు, ఏ జనాభా లెక్కలు కానీ ఏది కానీ మొత్తం వీళ్లతోనే వెట్టి సాకిరి చేయించుకోవడం కాబట్టి చేయించుకున్నారు. కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లా సమస్య పరిష్కరించని ఎడల ఇక్కడ ఉన్నటువంటి రాబో కాలంలో ఒక పదిహేను రోజుల్లో ఈ సమస్య పరిష్కరించకుంటే ఈ ఉమ్మడి జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇండ్ల ముట్టడి కూడా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అది కూడా సమస్య పరిష్కారం కాకపోతే డైరెక్ట్ సీతక్క గారి ఇంటి ముట్టడి కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఈ సమస్యలు పరిష్కరించాలని సిఐటియు జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది.
సంవత్సరాలుగా మరి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా గర్భిణులు, బాలింతలు, చిన్నపిల్లలకు పౌష్టికాహారం అందిస్తూ, చిన్నపిల్లలకు విద్యను అందిస్తూ, అనేక ప్రభుత్వానికి అవసరం ఉన్నటువంటి పథకాల్లో అనేక పనులు చేస్తూ సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి అంగన్వాడీ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షల రూపాయలు అందించాలని, అదేవిధంగా హెల్పర్లకు లక్ష రూపాయలు అందించాలని, వేతనంలో సగం పెన్షన్ అందించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు అంగన్వాడీ teachers helpers union C I T U ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరుగుతూ ఉంది. మరి గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది అంగన్వాడీ ఉద్యోగులు మరి ఇటు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అంగన్వాడీ ఉద్యోగుల సేవలను గుర్తించకుండా గత ప్రభుత్వం కూడా మరి వీరి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీరి పట్ల సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గత సంవత్సరం ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేసిన సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులు అనేక సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న అంగన్వాడీ సేవలు అందించిన అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు ఐదు లక్షలు, ఆయాలకు మూడు లక్షలు అందించాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించిన ఫలితంగా గత ప్రభుత్వము టీచర్లకు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అయినా కూడా హామీని అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ అంగన్వాడీ వేతనాలు పెంచుతామని చెప్పి, అంగన్వాడీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి హామీలు ఇచ్చింది. కానీ ఆ హామీలను అమలు చేయనటువంటి పరిస్థితుల్లో మరి అనేక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక ఆందోళన పోరాటాలు, చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఐసీడీఎస్ డైరెక్టర్ మేడం గారు, అదేవిధంగా ఈ శిశు స్త్రీ శిశు శాఖ సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారు కూడా అనేక ప్రభుత్వ మీటింగులు కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా కూడా టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందిస్తామని చెప్పి ప్రకటించారే తప్ప మరి అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా జీవో తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదివేల మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు అన్యాయం చేసే విధంగా మరి టీచర్లకు లక్ష రూపాయలు, ఆయాలకు యాభై వేలు మాత్రమే అకౌంట్లలో జమ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి అంగన్వాడీ ఉద్యోగులకు రావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే పెంచి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు ఇంకా నిర్వహిస్తామని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది.